ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర కళింగ వైశ్య కార్పొరేషన్ చైర్మన్ గా నియమితులైన టీడీపీ సీనియర్ నాయకులు శ్రీ బోయిన గోవిందరాజులు గారికి మరియు డైరెక్టర్స్ గా నియమితులైన ప్రతి ఒక్కరికి జీటీవీ ఛానల్ తరపున శుభాకాంక్షలు. జీటీవీ అధినేత టంకాల గణేష్. కింజరపు అచ్చెన్నాయుడిని సత్కారం చేసి కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేసిన రాష్ట్ర కళింగ వైశ్య కార్పొరేషన్ చైర్మన్ బోయిన గోవిందరాజులు. జీవితంలో ఎవర్ని మరచిపోయినా పసుపు జెండాను, తెలుగుదేశం పార్టీని కళింగ వైశ్యులు మరిచిపోకూడదని కళింగ వైశ్యుల సమావేశంలో రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి కింజరాపు అచ్చెన్నాయుడు వ్యాఖ్యలు చేశారు. జీటీవీ న్యూస్, శ్రీకాకుళం జిల్లా కోటబొమ్మాలి. ఇటీవల రాష్ట్ర కళింగ వైశ్య కార్పొరేషన్ చైర్మన్ గా నియమితులైన టీడీపీ సీనియర్ నాయకులు బోయిన గోవిందరాజులు సోమవారం మధ్యాహ్నం కార్పొరేషన్ డైరెక్టర్స్ మరియు ఉత్తరాంధ్ర జిల్లాలో ఉండే కళింగ వైశ్య సంఘం అధ్యక్ష కార్యవర్గ సభ్యులు మరియు కూటమి పార్టీ నాయకులతో కలిసి కోటబొమ్మాలి కళింగ వైశ్య సంఘం భవనం నుండి ఎన్టీఆర్ భవన్ తెలుగుదేశం పార్టీ కార్యాలయం వరకు వందల సంఖ్యలో ర్యాలీగా వెళ్లి రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి కింజరాపు అచ్చెన్నాయుడును మర్యాదపూర్వకంగా కలిసి కృతజ్ఞతలు తెలియజేశారు. అనంతరం ఆయన కార్పొరేషన్ డైరెక్టర్స్ కోరాడ శ్రీనివాసరావు, జామి వెంకట్రావు, ఊర్నా సంతోష్, తంగుడు సంతోష్లు తదితరులతో కలిసి మంత్రి అచ్చెన్నాయుడుకు సాల్వ కప్పి పుష్పగుచ్చం అందజేసి ఘనంగా సత్కారం చేసి కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేశారు. ఈ సందర్భంగా మంత్రి అచ్చెన్నాయుడు మాట్లాడుతూ కళింగ వైశ్యులకు 2009 నుంచి 2013 వరకు అధికారంలో ఉన్న ప్రభుత్వం బీసీలో చేర్చుతామని చెప్పి మోసం చేసిందని, తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వస్తే 100 రోజుల్లో కళింగ వైశ్యులను బీసీల్లో చేర్చుతామని 2014లో ఎన్నికల ప్రచారంలో టెక్కలి అంబేద్కర్ జంక్షన్లో హామీ ఇచ్చామని, తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన వెనువెంటనే ఇచ్చిన హామీ ప్రకారం 100 రోజుల్లోనే కళింగ వైశ్యులను బీసీ జాబితాలోని చేర్పించామని అన్నారు. ఓబీసీ కోసం 100కి 100% కృషి చేస్తానని హామీ ఇచ్చారు. కళింగ వైశ్యులంతా ఐక్యమత్యంతో ఉండాలని, తెలుగుదేశం పార్టీ కళింగ వైశ్యుల పక్షపాతని, గత వైసీపీ ప్రభుత్వం బీసీ కార్పొరేషన్ ఇచ్చి పేదల సంక్షేమం కోసం పైసా కూడా నిధులు మంజూరు చేయలేదని దుయ్యబట్టారు. కూటమి ప్రభుత్వం కార్పొరేషన్కు సంబంధించి నిధులు విడుదల చేసి పేదలకు సహకారం అందే విధంగా సంక్షేమ కార్యక్రమాలు చేపడతామని అన్నారు. ఉత్తరాంధ్ర జిల్లాలో కళింగ వైశ్యులకు ప్రతి ఒక్కరికి బీసీ సర్టిఫికేట్ వస్తుందని, ఎవరికైనా బీసీ సర్టిఫికేట్ కోసం దరఖాస్తు చేసుకోవచ్చని, ఏదైనా ఇబ్బందులు తలెత్తితే వెంటనే నాకు ఫోన్ చేసి తెలియజేయాలని, నేను ఆ జిల్లా కలెక్టర్తో మాట్లాడి సమస్య పరిష్కరిస్తానని హామీ ఇచ్చారు.
రాష్ట్ర కళింగ వైశ్య కార్పొరేషన్ చైర్మన్ బోయిన గోవిందరాజులు మాట్లాడుతూ, మా కుటుంబంపై దీర్ఘకాలంగా చూపుతున్న అభిమానం, ఆదరణ, అనుబంధం వల్లే ఈ గౌరవమైన కార్పొరేషన్ పదవి నాకు దక్కిందని మంత్రి అచ్చెన్నాయుడిని కొనియాడారు. కళింగ కోమటి సమాజ అభ్యున్నతికి రాష్ట్ర ప్రభుత్వం అందిస్తున్న పథకాల ఫలాలు ప్రతి అర్హుడికి చేరేలా కార్యాచరణ రూపొందిస్తామని స్పష్టం చేశారు. ముందుగా రాష్ట్ర మంత్రి అచ్చెన్నాయుడు, కార్పొరేషన్ చైర్మన్ బోయిన గోవిందరాజుల్ని డైరెక్టర్స్ కోరాడ శ్రీనివాసరావు, జామి వెంకట్రావు, తంగుడు సంతోష్, ఊర్నా సంతోష్లతో పాటు తదితర డైరెక్టర్స్ ని సాల్వాతో సన్మానించి శుభాకాంక్షలు తెలిపారు.
ఈరోజు మన గౌరవ మంత్రివర్యులు పూజ్యులు శ్రీ కింజరాపు అచ్చెన్నాయుడు గారు మన జాతిని గౌరవించి నన్ను కళింగ వైశ్య సంక్షేమ చైర్మన్గా, కార్పొరేషన్ చైర్మన్గా ఈ ముందు వరుసలో కూర్చున్నటువంటి మీరందరికీ కూడా డైరెక్టర్స్గా నియమింపజేస్తూ ఈరోజు వారిని మనం సత్కరించే కార్యక్రమానికి వారికి ఆహ్వానించగా వారికి ఇప్పుడు సత్కరించే కార్యక్రమం జరుగుతుంది. ఈ కార్యక్రమం కోసం వేదిక పైన ఉన్నటువంటి మన గౌరవ మంత్రివర్యులు అచ్చెన్నాయుడు గారికి, వారి సోదరులు మాజీ పిఎసిఎస్ అధ్యక్షులు శ్రీ కింజరాపు హరివర ప్రసాద్ గారికి, కోటబొమ్మాళి మండల పార్టీ ప్రెసిడెంట్ బోయన్ రమేష్ గారికి, వేదిక పైన ఉన్నటువంటి ఈ మండల నాయకులకు, కళింగ వైశ్య సంఘానికి సంబంధించినటువంటి రాష్ట్ర సంఘ నాయకులకు, జిల్లాల సంఘాల నాయకులకు, మూడు జిల్లాల సంఘాల నాయకులకు, అనేక మంది పెద్దలు ఇక్కడ అనేక గ్రామాల నుంచి ఇక్కడ విచ్చేశారు. వీరందరికీ కూడా పేరు పేరున నా నమస్కారాలు తెలియజేసుకుంటూ, నేను కోటబొమ్మాళికి సర్పంచ్గా చేసిన తదుపరి నన్ను అంచెలంచెలుగా కింజరాపు వారి కుటుంబం కీర్తిశేషులు ఎర్రన్నాయుడు గారి లగాయతు, ముఖ్యంగా అచ్చెన్నాయుడు గారి నాయకత్వంలో నన్ను అంచెలంచెలుగా రాష్ట్ర నాయకత్వం వరకు చేర్చి నన్ను ఈరోజు మన కార్పొరేషన్కి అధ్యక్షులుగా నన్ను నియమించినందుకు వారి శిరస్సు వంచి నమస్కరిస్తున్నాను. అదేవిధంగా వారి కుటుంబ సభ్యులందరికీ, రామ్మోహన్ నాయుడు గారు, చిరంజీవి మన కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడు గారికి, హరివర ప్రసాద్ గారికి, వారి తాలూకా ఈ మండల నాయక బృందాలందరికీ కూడాను పేరు పేరున వారందరికీ కూడా నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. మన యావత్ జాతి అంతా కూడా ఈ రాష్ట్రంలో ఉండే యావత్ జాతే కాకుండా ఇతర రాష్ట్రాల్లో ఉండే జాతి కూడాను మన జాతి. ఎందుకు ఈ కార్పొరేషన్ నియామకం లేట్ అవుతుంది? కార్పొరేషన్ డైరెక్టర్లు కూడా వేసేశారు, అధ్యక్షులు వేయలేదు. అధ్యక్షులు కూడా నియమించుంటే బాగుండేది, అది కూడా గోవిందరాజు గారికి ఇస్తే బాగుండేది అనేది ఎక్కువ శాతం మంది కోరుకోవడం వలన మన అచ్చెన్నాయుడు గారు ఆయన స్వయంగా మనకి ఎలాగైతే బీసీ జీవో ఏ విధంగా అయితే ఇప్పించారో మనకు అదే విధంగా మన కార్పొరేషన్ కూడాను ప్రత్యేకంగా ఈ ఏకైక కార్పొరేషన్ కి చైర్మన్ గా ఒకే ఒక ఆర్డర్ని, అంటే ఒకే ఒక కులం తాలూకా చైర్మన్ ఆర్డర్ని ఆయన దగ్గరుండి వేయించి మనకు ప్రసాదించారంటే వారికి కానీ వారి కుటుంబానికి కానీ మన కళింగ కోమటి జాతిపై ఉన్నటువంటి అభిమానం, మన ఒక్క జాతే కాదు అన్ని జాతులపైన వాళ్ళకి అభిమానం ఉంది. వారు ఒక ప్రాంతం అని కాదు, అన్ని ప్రాంతాల ప్రజానీకం పైన అభిమానం ఉండేటటువంటి నాయకులు, ప్రజాసేవే పరమాదైవం అనేటటువంటి ఉద్దేశంతో పనిచేస్తున్నటువంటి నాయకులు. నిరంతరం ఆ కుటుంబం ప్రజాసేవగా అంకితమై ఉంది. ప్రజల కోసం, ప్రజల బాగోగుల కోసం, గ్రామాల అభివృద్ధి కోసం, యువత అభివృద్ధి కోసం, మహిళల అభివృద్ధి కోసం తెలుగుదేశం ప్రభుత్వం అధికారం దేశ రాష్ట్రంలో ఉండాలని నిరంతరము తను రాష్ట్ర పార్టీకి అధ్యక్షుడిగా ఉండేటప్పుడు తనదైన శైలిలో మొత్తం పార్టీ నడిపించే విధానం తన భుజస్కంధాలపై వేసుకొని చంద్రబాబు నాయుడు గారు ఆపత్కర పరిస్థితుల్లో ఉండేటప్పుడు ఆయన క్రియాశీలకమైనటువంటి పాత్ర ఈ రాష్ట్రంలో పోషించినటువంటి విషయం ప్రతి ఒక్క పౌరుడికి ఆంధ్ర రాష్ట్రంలో అందరి మీద తెలిసిన సంగతి మీకు తెలియజేస్తున్నాను. మన కులంపై అంత ప్రేమ ఉంది కాబట్టి మన కులమంతా కూడా ఈ మూడు జిల్లాల్లో ఎన్నికల సందర్భంగా మనం ప్రతిపక్షంలో ఉన్నప్పుడు కూడాను మనందరం కూడా ధైర్యంగా ముందుకొచ్చి మనం పనిచేసామనంటే మనం పనిచేయడానికి ఆ కుటుంబం మన వెనకతల ఉన్నదనేటువంటి ఒక ధైర్యంతోనే మనం పనిచేసాం కాబట్టి దాన్ని వాళ్ళు కూడా కాపాడుకొని వస్తున్నారు. మనం కూడా మన మర్యాద, మన గౌరవాలు, మన కుల ప్రతిష్టని మనం కూడా కాపాడుకుంటూ ముందుకు నడవాలని చెప్పి ఇక్కడికి వచ్చినటువంటి మూడు జిల్లాల నుంచి, ప్రతి పట్టణం నుంచి, పల్లె నుంచి ఇక్కడికి వచ్చినటువంటి రిప్రజెంటేషన్స్ ఉన్నారు కాబట్టి మీ అందరికీ నేను కోరుతున్నాను, ఎల్ల వేళలా ఈవేళ బీసీ అయిందన్నా రేపు ఓబీసీ అవ్వాలన్నా ఇప్పటికి కూడా ఆ ఓబీసీ అనేది ప్రభుత్వం దృష్టిలో కమిషన్ రికమెండేషన్ అయిపోయి మనకు శాంక్షన్ రెడీగా ఉంది. కానీ ప్రభుత్వం పాలసీ డెసిషన్ తీసుకోవాలా? ఆ డెసిషన్ కోసం మన రామ్మోహన్ నాయుడు గారు అక్కడ ఉన్నారు కాబట్టి ఆయన అవకాశం కోసం ఎదురు చూస్తున్నారు. మన ఐదు కులాలను కూడా ఈ రాష్ట్రంలో ఓబీసీ వచ్చే విధంగా ప్రయత్నాలు చేస్తారు. కానీ అనుకున్నవన్నీ కూడా జరిగిపోవాలని యాంబిషన్ మనకి తప్పు. ప్రయత్నం అనేది మహా గొప్పది. మనం కష్టపడి ఈ వేళకి ఆ స్టేజ్కి తీసుకెళ్లేటటువంటి పరిస్థితి వాళ్ళు చేశారు. ఇక ముందు కూడా ఆ ప్రయత్నాలు వాళ్ళు చేస్తారు. వస్తే అందరూ ఆనందిద్దాం, సంతోషిద్దాం, బాగుపడాలి, బాగుపడతారు. కానీ మనం ఎప్పుడు కృంగిపోకుండా మనం అందరం కూడా వాళ్ళ వాళ్ళ ఉండి యావత్ జాతి ఎల్లప్పుడూ తెలుగుదేశం పార్టీలో ఉంటూ మనం కింజరాపు వారిని ఫాలో అవుతూ మనం ముందుకు నడవలసిందిగా ఈ మూడు జిల్లాల్లో ఉండే గౌరవ శాసనసభ్యులు కూడాను మనకు అన్ని విషయాల్లో కూడా సహకరిస్తున్నారు. అచ్చెన్నాయుడు గారి నాయకత్వానికి వారు గౌరవిస్తున్నారు. ఇవాళ అచ్చెన్నాయుడు గారు తలంచుకుంటే జరిగినటువంటి పని అంటూ ఏమీ లేదు అని చెప్పేసి ఈ రాష్ట్రంలో మీకు తెలియజేస్తున్నారు. కానీ ప్రతిదానికి సందర్భం, సమయం ఉంటుంది. ఆ సమయకాలం ప్రకారమే జరుగుతుంది. కాబట్టి మనందరం కూడా నేను ఒకటే ఒకటి కోరుకుని ముగించుకుంటాను. మనమందరం కూడాను ఎల్ల వేళలా కూడా మన కింజరాపు కుటుంబం వెనకతలో ఉంటే మనకి న్యాయం జరుగుతుందని చెప్పి ఈ సందర్భంగా మీకు తెలియజేసుకుంటూ మిమ్మల్ని ఉద్దేశించి శ్రీ గౌరవ మంత్రివర్యుల్ని రెండు విషయాలు తెలియజేయవలసిందిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్. తదుపరి మన సత్కార కార్యక్రమం ఉంటుంది. ఒక్కొక్క పట్టణం డిసిప్లిన్ తో వచ్చి వారికి సత్కరించవలసిన ఒక్కొక్క నియోజకవర్గం నుంచి ఒక్కొక్క.
ఈ మధ్య కాలంలో రాష్ట్ర ప్రభుత్వం కళింగ వైశ్య కోమటి సంక్షేమ కార్పొరేషన్ బాడీని అనౌన్స్ చేసింది. అందులో అధ్యక్షుడిగా శ్రీ బోయిన గోవిందరాజులు గారు, సభ్యులుగా ఒక్కొక్క నియోజకవర్గానికి ఒక డైరెక్టర్ని ఎంపిక చేసి జీవో రిలీజ్ చేసిన విషయం మీ అందరికి కూడా తెలుసు. రాష్ట్ర ప్రభుత్వం ఉద్దేశం ఏమిటంటే పరిపాలన చేసే వాళ్ళే కాకుండా, నోరున్న వాళ్ళే కాకుండా అట్టడుగునున్నటువంటి ప్రతి వర్గానికి, ప్రతి వ్యక్తికి న్యాయం చేయాలనేదే ప్రభుత్వం చంద్రబాబు నాయుడు యొక్క ముఖ్య ఉద్దేశం అని చెప్పి తెలియజేస్తున్నాను. ఈరోజు గత ప్రభుత్వం 54 కార్పొరేషన్లు పెట్టింది. నేను కూడా సంతోషపడ్డాను. ఒక కార్పొరేషన్ ఒక ఉద్దేశంతో పెట్టేటప్పుడు ఆ కార్పొరేషన్ ద్వారా ఆ వర్గానికి న్యాయం జరగాలి. కానీ రాజకీయ ఉద్దేశాలతో కార్పొరేషన్లు పెట్టి దాన్ని దేనికి ఉపయోగపడకుండా చేస్తే దానివల్ల ఏ ఒక్కరికి ప్రయత్నం ఉండదని చెప్పి నేను భావిస్తున్నాను. మొన్న కూడా ప్రభుత్వం వచ్చింది, ఆ కార్పొరేషన్లన్నీ కూడా మనం కూడా అనౌన్స్ చేసాం, డైరెక్టర్లు కూడా వేసాం. ఈ మధ్యకాలంలో బీసీ మంత్రివర్గం అంతా కూడా ఒక కమిటీ వేసుకుని ఎప్పటికప్పుడు బీసీల సమస్యల గురించి మాట్లాడుతున్నాం. అందులో సీనియర్గా ఉన్నాను, ఆటుపోట్లు తెలుసు, ప్రభుత్వం యొక్క పాలసీలు తెలుసు, రాష్ట్రంలో ఉన్నటువంటి ఆర్థిక పరిస్థితి కూడా తెలుసు. కాబట్టి ఏ విధంగా ఈ 54 కార్పొరేషన్కి న్యాయం చేయాలనేది ఆలోచన చేస్తున్నాను. అయితే ఇక్కడ కళింగ కోమటి నేను చాలా సందర్భాల్లో చెప్తున్నాను, మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, మీరు ఎవరిని మర్చిపోయినా పసుపు జెండాని, తెలుగుదేశం పార్టీ జీవితంలో ఎవరు మర్చిపోయినా అది మంచి విధానం కాదనేది నా వ్యక్తిగత అభిప్రాయం. ఎందుకంటే ఎవరికైనా సరే ఒక పూట భోజనం పెడితే భోజనం తిన్నటువంటి వ్యక్తి అన్నదాత సుఖీభవ అని చెప్పి జీవిస్తారు. అటువంటిది వైశ్యాస్ అంటే బాగా డబ్బు గల వాళ్ళు, వ్యాపారస్తులు, వాళ్ళకి ఏంటని చెప్పి చాలా రోజుల నుంచి ఒక నానుడు ఉంది. దాన్ని మనం వైశ్యాస్ అంటే ఒక వర్గం కొంతమందికే కాదు, అందులో కూడా చాలా మంది పేదవాళ్ళు ఉన్నారు, అందులో కూడా చాలా మంది ఇల్లు లేని వాళ్ళు ఉన్నారు, తినడానికి తిండి లేని వాళ్ళు కూడా ఉన్నారు. కాబట్టి ఆ వర్గానికి కూడా న్యాయం చేయాలని చెప్పి మనందరం కూడా ఆలోచన చేశాం. ఇది చాలా ప్రభుత్వాలు ప్రయత్నం చేశాయి, నేను తప్పు పట్టడం లేదు. 2009-14లో ఉన్నటువంటి ప్రభుత్వం, అప్పుడు ఉన్నటువంటి నాయకులు కూడా మీ వర్గాన్ని బీసీలో చేర్చాలని చెప్పి చాలా ప్రయత్నం చేశారు. అది జరగలేదు. 2014లో నేను టెక్కలి నడిబొడ్డులో మాటిచ్చి, ఈసారి మా ప్రభుత్వం వస్తుంది, ప్రభుత్వం వచ్చిన తర్వాత 100 రోజుల్లోనే మీ కార్యక్రమం నేనే దాన్ని పూనుకొని అందరి సహకారం తీసుకొని ఇచ్చిన మాట ప్రకారం నెల రోజుల్లో మీ వర్గాన్ని బీసీలో చేర్చిన విషయం మీ అందరూ కూడా గుర్తుపెట్టుకోవాలి. ఈరోజు మళ్ళీ కార్పొరేషన్ కూడా, గత ప్రభుత్వం కార్పొరేషన్ వేసింది, కానీ 5 సంవత్సరాల్లో 5 పైసలు కూడా ఏ ఒక్క కార్పొరేషన్కి కేటాయించలేదు. ఆ కార్పొరేషన్లో ఉన్నటువంటి ఏ ఒక్క పేదవాడికి కూడా ఒక ఆర్థిక సహాయం కానీ, ఒక ఎడ్యుకేషన్ సహాయం కానీ, ఒక హెల్త్ సహాయం కానీ, ఒక సామాజిక సహాయం కానీ చేసినటువంటి సందర్భాలు లేవు అనేది మనందరం గుర్తుపెట్టుకోవాలి. ఈరోజు ప్రభుత్వం వచ్చిన తర్వాత మొన్ననే బీసీ కార్పొరేషన్ ద్వారా లోన్లు ఇద్దామని చెప్పి ఒక నిర్ణయం తీసుకుంది ప్రభుత్వం. దాన్ని నేను వ్యతిరేకించాను. బీసీ కార్పొరేషన్ మెయిన్ హెడ్గా ఉంటుంది. మనం 54 సంక్షేమ కార్పొరేషన్లు పెట్టుకున్నాం. ఏదో బీసీ కార్పొరేషన్కి ఇస్తే నోరున్న వాళ్ళు 5 మందో 10 మందో లబ్ధి పొందితే దానివల్ల ఫలితాలు ఉండవు. దామాస ప్రకారం ఓకే, మీరు లెక్కలు చెప్పొచ్చు, నేను 30 లక్షలు 50 లక్షలు ఉన్నాను, ఇంకొకరు వచ్చి కోటి మంది ఉన్నాను, ఇంకొకరు వచ్చి 70 లక్షలు ఉన్నానని చాలా మంది ఎవరి లెక్కలు చెప్తారు. కానీ ప్రభుత్వం దగ్గర ఒక నిర్దిష్టమైనటువంటి లెక్కలు ఉన్నాయి. ఈ 54 కార్పొరేషన్లో ఏ కార్పొరేషన్కి ఎంత జనాభా ఉన్నారనేది ఒక నిర్దిష్టమైనటువంటి సమాచారం ఉంది. అందుకే ఇక నుంచి మనం బీసీలకి కేటాయించినటువంటి డబ్బు ఆ కార్పొరేషన్లకి దామాసా ప్రకారం ఇచ్చి ఆ వర్గాలకు న్యాయం చేస్తే తప్ప అన్ని వర్గాలకి న్యాయం జరగదని స్పష్టంగా మొన్న ఒక నిర్ణయం తీసుకున్నాం. అది తొందరలోనే ముఖ్యమంత్రి దగ్గర కూర్చొని దాన్ని ఫైనలైజ్ చేసి తప్పనిసరిగా పేరుకే కార్పొరేషన్ పెట్టి ఏదో గొప్పలు చెప్పుకుంటే దానివల్ల ఫలితాలు ఉండవు. ఈ కార్పొరేషన్ ద్వారా ఈ వర్గంలో ఉన్నటువంటి కొంతమంది పేదవాళ్ళకైనా ప్రభుత్వం నుంచి సహాయం చేస్తే దాని ఫలితాలు వస్తాయనేది నమ్ముతున్న వ్యక్తిని కాబట్టి తప్పనిసరిగా ఆ విధంగా ముందుకెళ్దామని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తున్నాను. మీరు మాత్రం యూనిట్గా ఉండాలి. చిన్న చిన్న విభేదాలు వస్తే పక్కన పెట్టాలి. ఇక్కడ వ్యక్తులు కాదు ముఖ్యం, వ్యవస్థ ముఖ్యం. ఏదో ఒక వ్యక్తో లేకపోతే ఇంకో కార్యక్రమం ఏదో జరిగిందని 10 మందికి పిలిచినప్పుడు ఒకడికి మర్చిపోతే నాకు కావాలని మర్చిపోతే ఇలాంటివన్నీ సాకుల కింద తీసుకోవాలి. అందరం కలిసికట్టుగా చేద్దాం. ఇంకా ఈ వర్గానికి చాలా చేయవలసి ఉంది. ఆ రోజు నేను మంత్రిగా మీకు బీసీల్లో చేర్చడమే కాకుండా నేను బీసీ మంత్రిగా ఈరోజు కేంద్రంలో ఓబీసీలు కూడా చేరిస్తే కేంద్ర ప్రభుత్వ ఉద్యోగాల్లో కూడా మీకు రిజర్వేషన్స్ వస్తాయని ఆ రోజు ఆలోచన చేసి నేనే లేఖ రాశాను. అయితే కేంద్రంలో కూడా చాలా ప్రయత్నం, రామ్మోహన్ నాయుడు కూడా ఎనలేని ప్రయత్నం చేస్తున్నారు. అయితే ఇది పాలసీ డెసిషన్ తీసుకోవాలి. ఇదేదో మన ఒక్క జిల్లాలో మన కళింగ కోమటే కాదు, ఈ దేశంలో చాలా వర్గాలు ఈ ఓబీసీలో చేర్చమని చాలా ఒత్తిడి వస్తుంది. కాబట్టి నేను అనునిత్యం పర్యవేక్షిస్తున్నాను. అన్నీ కాకపోయినా ఒక 5-6 కమ్యూనిటీస్ ఎర్లీగా ఓబీసీలో చేర్చడానికి లైన్లో ఉన్న ఆ 5-6 దాంట్లో మీ కళింగ కోమటి అది కూడా తప్పనిసరిగా ప్రెజర్ పెట్టి మన వంతు ప్రయత్నం చేసి అది కూడా సాధించడానికి కృషి చేద్దామని ఈ సందర్భంగా మీ అందరికీ కూడా తెలియచేస్తూ, అందరూ కూడా కలిసికట్టుగా పనిచేసి ఈ కార్పొరేషన్స్కి మంచి పేరు ప్రఖ్యాతులు తీసుకురావాలని ఈ సందర్భంగా తెలియచేస్తూ, బోయిన గోవిందరాజు గారికి, ఎన్నికైనటువంటి డైరెక్టర్లకి, ఈరోజు జిల్లా అదేవిధంగా ఉత్తరాంధ్ర నలు చెరగల నుంచి విచ్చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాం. జై హింద్.
కులగణన ఆల్రెడీ ఉంది అని అంటున్నారు సార్. ఆ కులగణన అనేది మాకు మా క్యాస్ట్లో ఉండే కోరాడ అటువంటి పేర్లు యాదవుల్లో ఎక్కువ మంది కోరాడ అనే పేరు యాదవుల్లో ఉంది సార్. ఆ విధంగా ఆ కులగణనలో గతంలో జరిగిన కులగణన మరి జనాభా తక్కువ పడింది సార్, చాలా తక్కువ పడింది.
ఇప్పుడు మళ్ళీ ఇప్పుడు గవర్నమెంట్ కూడా మళ్ళీ.